మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈరోజు ఈ సమయాన్ని ఇచ్చిన దేవునికి మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాను. మీతో మాట్లాడటానికి దేవుడు ఎంతగానో కృప చూపుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు వాక్యాన్ని మనం చదువుకొని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. ఆయన ఒక మాట చెప్తా ఉన్నాడు. ఈ వచనంలో మొదటి మాట ఏంటంటే, నీకు విరోధముగా రూపించబడిన ఆయుధము ఏది వర్ధిల్లదు. ఏదైనా సరే దేవుని బిడ్డలకి విరోధముగా లేచే ఆయుధము, దేవుని బిడ్డలకు విరోధముగా రూపించబడినది కార్యాలు, దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా లేచేది ఏది కూడా అది వర్ధిల్లదు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే ద్వితీయోపదేశ కాండములో దేవుడు ఒక మాట అంటాడు, నీకు కీడు చేయడానికి ఒక త్రోవలో నీ యొద్దకు వచ్చిన వారు 7 త్రోవల్లో పారిపోతారు. దేవుని స్తోత్రం. నీ కీడు చేయడానికి వస్తారు, నిన్ను నష్టపరచడానికి వస్తారు, నిన్ను ఇబ్బంది పెట్టడానికి వస్తారు, నిన్ను బలహీనపరచడానికి శత్రువు అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అనేక రకాలైనటువంటి మార్గాల్లో వాడు వస్తాడు శత్రువు. కానీ దేవుడు అంటున్నాడు, వాడు ఒక త్రోవలో వచ్చి 7 త్రోవల్లో పారిపోతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు వాడు ఒక త్రోవలో వచ్చి 7 త్రోవల్లో ఎందుకు పారిపోతాడంటే, నువ్వు యేసు క్రీస్తు యొక్క రక్తము చేత నువ్వు ముద్రించబడిన బిడ్డవు గనుక. యేసు రక్తము చేతను ముద్రించబడ్డావు కాబట్టి, ఎప్పుడైతే దేవుని యొక్క రక్తముతో నువ్వు ముద్రించబడ్డావో, శత్రువు నిన్ను చూసినప్పుడు, సాతాను అపవాది నిన్ను చూసినప్పుడు వాడేం చేస్తున్నాడు అంటే పారిపోతున్నాడు. అందుకని ఇక్కడ లేఖనం అంటుంది, నీకు విరోధంగా రూపించబడిన ఆయుధం వర్ధిల్లదు.
ఎవరు కూడా ఏ కీడు చేసి నీ మీద నిన్ను వాళ్ళు వర్ధిల్లలేరు. నీకు నష్టపరచాలనుకుంటారు, వాళ్ళే నష్టపోతారు. నిన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటారు, వాళ్ళే ఇబ్బంది పెడతారు. నిన్ను పాడు చేయాలనుకుని వస్తారు, వాళ్ళే పాడైపోతారు. వారు తవ్వుకున్న గుంతలో వాళ్లే పడతారు. సామెతల గ్రంథం వారు తవ్విన గుంతలో వాళ్లే పడతారని ఉంటుంది. ఈరోజు ఎన్నో ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి దేవుని బిడ్డల మీద. కానీ నిన్ను పిలిచిన దేవుడు అన్యాయస్తుడు కాదు కదా, నిన్ను ఏర్పరచుకున్న దేవుడు అన్యాయస్తుడు కాదు కదా. అందుకనే నువ్వు ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఎలా ఉన్నా కూడా నువ్వు దేనికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇశ్రాయేలీలను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆయన కన్ను దృష్టి నీ మీద ఉంటుంది కాబట్టి నువ్వు భయపడాల్సిన పని లేదు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన ఎప్పటికీ మార్పు లేని దేవుడు కనుక ప్రియమైన దేవుని బిడ్డ, వాళ్ళేదో చేశారు, వీళ్ళేదో చేస్తున్నారు, వాళ్ళ వలన నాకేదో వచ్చింది, వీళ్ళ వలన నాకు వచ్చిందని ఈ ఆలోచనలతో నువ్వు బ్రతకకుండా మెలకువగలిగి ప్రార్థన చేసుకో. ఏ అపాయము నీ గుడారంలోనికి రాకుండా ఆయన దూత మీకు తోడుగా ఉంటుంది. నువ్వు ఎక్కడున్నా కూడా దేవుని కాపుదల ఉంటుంది. నువ్వు మర్చిపోవాల్సిన పని లేదు. నువ్వు జ్ఞాపకం చేసుకో. ఒకవేళ నువ్వు మర్చిపోయినా ఆయన నిన్ను మరవడు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, తల్లి తన యొక్క బిడ్డను మర్చినను నేను మరవను అంటాడు. తన యొక్క తల్లి మర్చిపోతుంది. కొన్నిసార్లు మన తల్లిదండ్రులు మనల్ని మర్చిపోతారు, మన బంధువులు, మన స్నేహితులు, మనం ఎవరినైతే ఎక్కువగా అందరూ మర్చిపోతారు. కానీ దేవుడు మాత్రం మనల్ని మర్చిపోడు. ఎందుకంటే ఆయన మరువని దేవుడు, ఆయన మర్చిపోడు. తల్లి తన బిడ్డను, తన పొత్తిల్లో ఉన్నటువంటి బిడ్డను మర్చిపోద్ది. కొన్నిసార్లు సన్యమిచ్చి పాలిచ్చిన తల్లే మనల్ని మర్చిపోద్ది. కానీ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను మరువను, విడువను, ఎడబాయను. దేవుని కృప మీ అందరికీ తోడైండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, ఈ వాక్యం ద్వారా ప్రభా మీరు మాట్లాడినందుకు వందనాలు. ఈ వాక్యము ఎవరైతే ఆలకిస్తున్నారో ప్రభా, వారికి విరోధంగా లేచిన ప్రతి ఆయుధం విరగొట్టబడునుగాక. వారిని ఆటంకపరుస్తున్న సకల చీకటి శక్తులు యేసు నామములో బంధించబడునుగాక. వారి కుటుంబాల చుట్టూ, వారి గృహాల చుట్టూ, వారి బిడ్డల చుట్టూ నీ కంచె వేయబడునుగాక. వారి సరిహద్దులు విశాలపరచబడునుగాక. వారికి శాంతి, సమాధానం, నెమ్మది, ఆరోగ్యం యేసునామములో అనుగ్రహించబడునుగాక. నీ బిడ్డలకు దీర్ఘాయుష్నిచ్చి ఆశీర్వదించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. మీ అందరికి వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ యొక్క ఛానల్ని మీరు బలపరచండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.